Hello guys, welcome back to మన సీరియల్. ఇక తల్లి బిడ్డ ఎపిసోడ్ క్లైమాక్స్కి వచ్చింది, తెలుసుకుందాం. పాపని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్ళడంతో కావ్యరాజులు తల్లడిల్లిపోతారు. పాపకు ఏమీ కాదు కదా, ప్రాణాలతో తిరిగి వస్తుంది కదా అని కావ్య అడగడంతో దానితో రాజ్ ఆమెకు ధైర్యం చెబుతాడు. ఇంతలో రుద్రాణి తన మనుషులకు ఫోన్ చేసి ఆసుపత్రిలో పాపని చంపేయమని చెబుతుంది. వెంటనే హెడ్ నర్స్ నీలవేణికి ఫోన్ చేసి నా మనుషులు వస్తున్నారు, పాపని చంపేస్తారు, వాళ్ళకి హెల్ప్ చేయమని అంటుంది. తాను చేయనని నీలవేణి చెప్పగా నీ బిడ్డలను చంపేస్తానని వార్నింగ్ ఇస్తుంది రుద్రాణి. అంతే, వెంటనే మినిస్టర్ దగ్గరికి వెళ్ళిన రుద్రాణి ఇక శాశ్వతంగా పాప అడ్డు తొలగించే ప్లాన్ వేశానని, పాపను చంపేస్తున్నానని చెబుతుంది. ఆ మాటలు వినగానే ధర్మేంద్ర కోపం కట్టెలు తెంచుకుని రుద్రాణి లాగిపెట్టి ఒక్కటిస్తాడు. నా బిడ్డ ఎక్కడైనా క్షేమంగా ఉంటే చాలు అనుకున్నాను, కానీ చంపాలని అనుకోలేదని వెంటనే ఆసుపత్రికి బయలుదేరతాడు మినిస్టర్. మరొక వైపు పాపని చంపడానికి ధర్మేంద్ర రౌడీలను పంపుతున్నట్లు కావ్యరాజులకు నీలవేణి చెబుతుంది. ఇంతలో రౌడీలు ఆసుపత్రికి రాగా వారిని కాసేపు నీలవేణి అడ్డుకుంటుంది. ఆ వెంటనే ఐసీయూ రూమ్లోకి వెళ్ళగా అక్కడ పాపకు బదులు బొమ్మ ఉంటుంది. దానితో రౌడీలు షేకే షాక్ అయిపోతారు. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్గా నిలిచింది. ఇక ఈరోజు అంటే తొమ్మిది వందల యాభై రెండవ ఎపిసోడ్లో ఏం జరగబోతోంది అంటే పాపని చంపడానికి వచ్చిన రౌడీలతో రాజ్ గొడవ పడతాడు. ఇంతలో ఒక రౌడీ రాజును పడిపోతూ ఉండగా కావ్య వచ్చి ఆపుతుంది. కత్తి తెగడంతో ఆమెకు రక్తం పోతుంది. ఇంతలో మినిస్టర్ వచ్చి రౌడీలను తరిమేస్తాడు. కన్న కూతురిని చంపుకోవాలని అనుకున్నావా, నువ్వు తండ్రివేనా అంటూ ధర్మేంద్ర చొక్కా పట్టుకుని నిలదీస్తాడు రాజ్. నీ భార్య సంతోషం కోసం బిడ్డల్ని మార్చావు, నీకు వారసురాలు కావాలని నా భార్యకు బిడ్డను దూరం చేసావు. ఇప్పుడు శాశ్వతంగా మా బిడ్డ మీ దగ్గరే ఉండాలని చివరికి కన్న కూతురిని చంపుకోవాలి అనుకుంటున్నావా అంటూ మండిపడతాడు రాజ్. దానితో నన్ను క్షమించమని అడుగుతాడు ధర్మేంద్ర. మంచోడు. క్షమించమని అడిగే అర్హత కూడా నేను పాపాత్ముణ్ణి, మీరు నన్ను క్షమించడం కాదు నరికేయండి అంటాడు ధర్మేంద్ర. నిన్ను క్షమించడం కాదురా, నీలాంటి వాడి నీడ మా మీద పడ్డా మాకు పాపం చుట్టుకుంటుంది అంటుంది కావ్య. మా ఆనందం కోసం మిమ్మల్ని ఏడిపించిన రాక్షసుణ్ణి, కానీ ఆ రాక్షసత్వం ఈరోజు నీ మాతృత్వం ముందు ఓడిపోయింది. నేను చేసింది తప్పు కాదు, నేరం. నా భార్యను బతికించుకోవడం కోసం నీ అమ్మతనాన్ని బలి చేశాను. స్వార్థంగా ఆలోచించాను. మనసులో మరొక తల్లికి అన్యాయం చేస్తున్నాను అనిపించినా నా స్వార్థం నా భార్య ఆనందం దానిని చూడనివ్వకుండా చేసింది. అందుకే కళ్ళు తెరిచి మీ ముందు ఇలా దోషిగా నిలబడ్డాను అని చెబుతాడు ధర్మేంద్ర. మీకు ఏ సంబంధం లేని బిడ్డ కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డారు. నా పాపను కాపాడడానికి ఆరాటపడ్డారు. కానీ నేను నా కన్న కూతురిని చంపడానికి సిద్ధపడ్డాను. నేను తండ్రిని అని చెప్పుకునే అర్హత కూడా నాకు లేదని చెబుతాడు ధర్మేంద్ర. నా పాపకి ఉన్న ఆరోగ్య సమస్య తెలిసి భయపడ్డాను. నా భార్య ఏమైపోతుందోనని బెదిరిపోయాను. పిల్లల్ని మార్చేస్తే నా ఇల్లు వెలిగిపోతుందని అనుకున్నానే కానీ ఓ తల్లి పేగు బంధాన్ని తెంచేస్తే అది చీకటిగా అయిపోతుందని ఇప్పుడే అర్థమైందని నన్ను క్షమించమని బ్రతిమలాడతాడు ధర్మేంద్ర.
మీరు పడ్డ బాధకి, అనుభవించిన క్షోభకు కారణం నేనే. అందుకు మీరు ఏ శిక్ష వేసినా నేను తల వంచుతాను అంటాడు. ఇంతలో తులసి అక్కడికి వచ్చి జరిగింది మొత్తం వింటుంది. దానితో అంతా షాక్ అయిపోతారు. నా ఒడిలో ఉన్నది ఎవరి బిడ్డ? నాకు బిడ్డ పుట్టలేదా? కనబిడ్డను మార్చి ఆ తల్లికి అన్యాయం చేసింది మీరేనా అని తులసి నిలదీస్తుంది. ఇదంతా నీకోసమే చేశాను. పుట్టగానే మన బిడ్డకు గుండె సమస్య ఉందని తెలిసింది. అది నీకు తెలిస్తే నువ్వు దక్కవని భయపడి బిడ్డను మార్చేశానని నిజం చెబుతాడు ధర్మేంద్ర. మీరు పాపం చేశారు. ఇలా నా ప్రాణాన్ని కాపాడే బదులు నాకు విషమిచ్చి చంపితే నాకింత బాధగా ఉండేది కాదని అంటుంది తులసి. మీ కళ్ళల్లోకి చూడాలంటేనే సిగ్గేస్తుంది. నా భర్త చేసిన తప్పుకి నేను క్షమాపణలు చెబుతున్నాను అంటుంది తులసి. మీ భర్తకు మీ మీదున్న ప్రేమ ఎలా చేయించిందని చెబుతుంది కావ్య. నా కడుపున పుట్టిన బిడ్డే నాకు కావాలని మీ బిడ్డను మీకు అప్పగిస్తున్నానని కావ్యకు బిడ్డనిస్తుంది తులసి. బిడ్డను చూడగానే కావ్యరాజులు ముద్దాడతారు. ఇంతలో డాక్టర్ అనురాధ వచ్చి నిజం తెలిసిపోయిందా, ఇకపై మీ బిడ్డకు ఎటువంటి ప్రాబ్లం లేదని చెప్పడంతో ధర్మేంద్ర, తులసిలు, కావ్యరాజులు అందరూ సంతోషంగా ఫీల్ అవుతారు. ఇక కావ్యరాజులు ఈ బిడ్డకు ఆపరేషన్ చేయించారని చెబుతుంది డాక్టర్. మీ బిడ్డను మా బిడ్డ అనుకున్నామే కానీ పరాయి బిడ్డ అనుకోలేదు. నా పాపని క్షేమంగా ఇస్తున్నాను అంటారు. మరి అంతే క్షేమంగా మీ పాపను కూడా మీ చేతుల్లో పెట్టాలి కదా అని అంటాడు కావ్య రాజులు. బిడ్డను చూడగానే తులసి కన్నీటి పర్యంతమవుతుంది. నేను మీకు ద్రోహం చేయాలని అనుకున్నాను, మీరు నా బిడ్డ ప్రాణాలను నిలబెట్టారు. మీలాంటి గొప్ప వాళ్ళ రుణం తీర్చుకోలేనని రాజు కాళ్ళపై పడతాడు ధర్మేంద్ర. ఇంటి దగ్గర పాపకి బిడ్డకు దిష్టి చేస్తారు కదా అపర్ణ, ఇందిర, మీ మనవరాలు నా కన్న కూతురు అని అందరికీ చూపిస్తుంది కావ్య. నేను కూడా తల్లినే, కానీ నీ బాధను అర్థం చేసుకోలేకపోయామని ఇందిర, అపర్ణలు బాధపడుతూ ఉంటారు. ఇక రాజుని తన దారిలో నడిపించి తను అనుకున్నది సాధించిందని కావ్యాన్ని మెచ్చుకుంటుంది స్వప్న. వంద మందిలో ఉన్న తల్లి తన బిడ్డను గుర్తించగలదని కావ్య నిరూపించిందని చెబుతుంది అపర్ణ. నిన్ను కాపాడుకోవాలని ఈ ఇంటి బిడ్డ కాకపోయినా పరాయి బిడ్డను కూడా మన బిడ్డ అనుకున్నారని అంటుంది కావ్య. పాప బారసాల ఘనంగా జరిపిద్దామని సుభాష్ అంటూ ఉండగానే నాకు కూడా పాప పుడుతుంది, ఇద్దరికీ కలిపి చేసేద్దామని చెబుతుంది అప్పు. ఇక ఎంతో కష్టపడి వేసిన ప్లాన్ ఫెయిల్ అవ్వడం, కావ్య దగ్గరికి తన బిడ్డ వచ్చేయడంతో రుద్రాణి తట్టుకోలేకపోతుంది. ఇటుక మీద ఇటుక పేర్చినట్లు స్టెప్ బై స్టెప్ ఆ దుగ్గిరాల ఫ్యామిలీ మీద వేసిన ప్లాన్ ఫెయిల్ అయిపోయింది. నేను ఓడిపోయాను అంటుంది రుద్రాణి. నువ్వు ఓడిపోలేదు, బ్రతికిపోయావు. ఆ మినిస్టర్ తన అవసరం కోసం నీ ఐడియాను తీసుకుని నీతో చేతులు కలిపి పాపని మార్చడానికి సిద్ధపడ్డాడు. కానీ అంతలోనే మారిపోయి ఆ కావ్యరాజ్ కాళ్ళ మీద పడ్డాడు. వాడొక్కడే సరెండర్ అయ్యాడు. ఈ ఐడియా నీదని, దీని వెనుక నువ్వున్నావని కావ్యరాజులకు చెప్పేసి ఉంటే ఈ పాటికే నీ ప్రాణాలు పోయేవని అంటాడు రాహుల్. ఎప్పటికీ ఈ కుట్ర వెనుక నువ్వున్నావని మినిస్టర్ చెప్పకుండా చూసుకోమని రుద్రానికి రాహుల్ రేఖలు సలహా ఇస్తారు. ఇంకంతే, ఆ మినిస్టర్ నోరు మూయించడంతో పాటు వాడి ద్వారానే దుగ్గిరాల నిలయంలోకి అడుగు పెడతానని అంటుంది రుద్రాణి. బయట నుంచి నేను ఏమీ చేయలేను, శత్రువు పక్కనే ఉంటేనే వాళ్ళ పతనం చూడగలను అంటుంది. బిడ్డను చూసుకుంటూ రాజు మురిసిపోతూ ఉంటాడు. ఇంతటితో episode క్లోజ్. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మినిస్టర్తో ఏ విధమైన ప్లాన్ వేస్తుందో, మళ్ళీ ఎటువంటి కుట్ర పన్నుతుందో చూద్దాం. అందరికీ కీప్ వాచింగ్ మన సీరియల్.